ఇప్పుడు మనం బ్యాటింగ్ పార్ట్ 2లోకి వచ్చాం. అంటే పొజిషన్ దగ్గర నుండి స్టాండ్స్ దగ్గర నుండి డ్రైవ్ పూర్తి చేసే వరకు ఏ విధంగా నిలబడాలి, ఏ విధంగా మనం షాడో డ్రిల్ చేయాలో ఈరోజు చూస్తున్నాం. ఇప్పుడు మనం పొజిషన్లోకి వచ్చాం. ఈ పొజిషన్ ఏంటంటే వికెట్స్ ముందు నిలబడే విధానాన్ని పొజిషన్ అంటారు. వికెట్స్ ఎదురుగా నిలబడి అక్కడ బ్యాటింగ్ క్రీజ్కి inside foot, outside foot ఏ విధంగా నిలబడాలో మనం చూస్తున్నాం. ముందు వచ్చే ముందు వికెట్స్ ముందు లెగ్ స్టంప్ని ఎలా తీసుకోవాలంటే అంపైర్ని సిగ్నల్ అడగాలి. ఫస్ట్ సిగ్నల్ అడిగి, ఈ సిగ్నల్ ఏ విధంగా అడగాలంటే బ్యాట్ ముందు లెగ్ స్టంప్ ఆపోజిట్ పెట్టి సిగ్నల్తో అడిగితే అంపైర్ ఓకే చేసిన తర్వాత మనం అక్కడ ఒక చిన్న మార్కింగ్ చేసుకుంటాం. ఇది ఒక పద్ధతి అనమాట. ఈ పద్ధతి ప్రకారం మనం నేర్చుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ దగ్గర బ్యాటింగ్ క్రీజ్ ఉంటుంది. ఆ బ్యాటింగ్ క్రీజ్కి ఇన్సైడ్ ఫుట్ ఒకటి, అవుట్ సైడ్ ఫుట్ ఒకటి మనం పెట్టి పొజిషన్లో నిలబడతాం. దీన్ని పొజిషన్ అంటారు. పొజిషన్లో నిలబడినప్పుడు బ్యాట్ చూసారా ఎక్కడ పట్టుకున్నాడు, స్ట్రైట్గా పట్టుకున్నాడు. మీరు ఒక బొమ్మలా కనపడాలి వికెట్ దగ్గర నిలబడినప్పుడు, ఇష్టాసారంగా నిలబడకూడదు. తర్వాత స్టాండ్స్ అనమాట. ఈ స్టాండ్స్ ఏంటంటే బాడీని స్ట్రెచ్ చేసుకొని నీస్ని ఆక్వర్డ్గా బెండ్ చేయకుండా నీస్ చిన్న బెండ్ చేస్తూ బ్యాట్ని డౌన్ చేస్తూ నిలబడ్డం. మీ ఫేస్ ఏమో షోల్డర్ మీద పెట్టి బౌలర్ని చూస్తున్నట్టు ఉండాలి. బౌలర్ని చూస్తూ షోల్డర్ మీద పెట్టి చూడాలి. ఎల్బోని చూసారా, కరెక్ట్గా ఎల్బో బెండ్ ఉండాలి. ఎల్బో బెండ్తోనే మనం ప్లే ఆడతాం కనుక ఎల్బో కరెక్ట్గా ఉండాలి. ఇది నీ బెండ్ ఆక్వర్డ్ ఉండకూడదు, కరెక్ట్గా ఎల్ షేప్లో ఉండాలి. ఎక్కువ బెండ్ చేయకూడదు, తక్కువ బెండ్ తోటి బాడీ స్ట్రెచింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ తర్వాత మీరు బ్యాట్ పట్టుకునే విధానం కూడా తెలుసుకోవాలి. టాప్ హ్యాండిల్ ఉంది కదా, ఈ టాప్ హ్యాండిల్ థై మీద పెట్టుకొని సపోర్ట్గా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ట్యాపింగ్ చేసినప్పుడు సపోర్ట్గా ఉండడానికి. ఆ తర్వాత బ్యాట్ ఏమో గ్రౌండ్ మీద ల్యాండ్ చేస్తే ఈ విధంగా ఉంచుకోవాలి. స్టాండ్స్లో ఈ స్టాండ్స్లో ఏంటంటే లెఫ్ట్ హ్యాండర్ అయినా రైట్ హ్యాండర్ అయినా ఎవరైనా సరే ఈ విధానాన్నే పాటించుకోవాలి. లెగ్ స్టంప్ ఎదురుగా నిలబడడం, తర్వాత క్రీజ్ బయట ఇన్సైడ్ ఒకటి అవుట్ సైడ్ ఒకటి ఫుట్ పెట్టడం, బ్యాట్ ఇలాగ పట్టుకోవడం, ఇది ఒక సిస్టమ్ ప్రకారం మనం నేర్చుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం స్టాండ్స్లో నిలబడ్డాం కదా, ట్యాపింగ్ ఎల్బోని కదలకుండా ఎలాగ చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. ఈ ట్యాపింగ్ చేస్తున్నప్పుడు బాడీ కదలకూడదు, అది ఎల్బో కదలకూడదు. మనిషి పూర్తిగా ఓ బొమ్మలాగా ఉండి మనం ట్యాపింగ్ చేయాలి. ఈ ట్యాపింగ్ చేసిన తర్వాత స్టెప్ 1 ఎలాగ వెళ్ళాలో చూద్దాం. ట్యాపింగ్ పూర్తి అయిపోయింది. స్టెప్ 1 అంటే సెంట్రల్ బకిల్ ఉంది కదా మీకు, ప్యాంట్ బకిల్ ఉంటుందా, బెల్ట్ బకిల్ దగ్గర ఈ 2 హ్యాండ్స్ మనం పట్టుకున్న హ్యాండిల్ అయితే ఉందో అక్కడ దగ్గర పెట్టుకొని ఈ బ్యాట్ని హారిజాంటల్గా పెట్టుకోవాలి, తిన్నగా ఉండాలి, ఎప్పుడు పైకి కిందకి లాగొద్దు. ఎందుకంటే స్టార్టింగ్లో మీరు ఇనీషియల్లో కోచింగ్ తీసుకుంటున్నారు కనుక కోచింగ్ తీసుకున్న వాళ్ళు పై కిందకి కానీ కిందకి కానీ ఆడించకూడదు. అప్పుడు మీరు తర్వాత ఏం చేయాలంటే బ్యాక్ లిఫ్ట్ చేసుకోవాలి. ఇది స్టెప్ 2 అంటారు దీన్ని. ఇందాక స్టెప్ 1, ఇప్పుడు స్టెప్ 2 చేస్తూ ఫుట్ ముందుకు వేయాలి. అది కూడా వైడ్, మీరు స్ట్రైట్ ఫుట్ లైన్ పక్కనే మీరు ఫుట్ వేసుకోవాలి. ఎప్పుడంటే బంతి కరెక్ట్గా మీరు ఎప్పుడైతే మీ ఫుట్ దగ్గర ల్యాండ్ అవుతుందో అక్కడ వేసుకొని ఎల్బోతో డ్రైవ్ చేయాలి. ఈ ఎల్బో డ్రైవ్ కంపల్సరీ అనమాట. ఎల్బోని తిన్నగా పైకి తీసుకెళ్ళాలి. మీ హ్యాండ్స్ తోటి బ్యాటింగ్ ఆడాలి మీరు, అంతేగాని బ్యాట్ తోటి ఫుల్ లెంత్గా కొట్టేయడం చేయకండి. ఎల్బోతో డ్రైవ్ ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో మీకు మంచి బ్యాటింగ్ పొజిషన్ వస్తుంది. ఈ బ్యాట్ మీరు చూసారా, ఎటువైపు మీరు డ్రైవ్ చేస్తున్నారు? హాఫ్ డ్రైవ్ వైపు చేస్తున్నారు. హాఫ్ డ్రైవ్ వైపు షోల్డర్ తిరగాలి, బాడీ తిరగాలి, బ్యాట్ హాఫ్ డ్రైవ్ వైపు ఉండాలి. ఇంకెటువైపు వెళ్ళకుండా చూసుకోవాలి. బ్యాట్ అలా పూర్తిగా పైకి ఎత్తకండి. ఎప్పుడు కూడా మీరు స్ట్రైట్ బ్యాట్ పెట్టుకొని డ్రైవ్ చేయడం, ఎల్బోతో డ్రైవ్ చేయడం నేర్చుకోండి. మనం బ్యాటింగ్ పార్ట్ 1లో గ్రౌండ్ బాల్ డ్రైవ్ ఎలా చేయాలో నేర్చుకున్నాం. అంటే ground ball correct body line దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఫుట్ బాల్ పక్కన ఫుట్ వేసి డ్రైవ్ చేయడం అలాగే నేర్చుకున్నాం. ప్రతిరోజు కూడా షాడో డ్రిల్స్ చేసిన తర్వాత గ్రౌండ్ బాల్ డ్రిల్స్ చేయాలి. ఈ విధంగా అన్ని బేసిక్స్ చేస్తే మీరు ప్లేయర్లు అవుతారు.